మహాభారతం తెలుగులో ఎపిసోడ్ 3.
సత్యవతి సమాగమం. మహాపరాక్రమశాలి అయిన దేవవ్రతుడిని హస్తినాపుర సామ్రాజ్యానికి యువరాజుగా పట్టాభిషేకం చేశాడు శంతనుడు. 4 సంవత్సరాలు గడచిపోయాయి. ఒకసారి సంతన మహారాజు వేటకోసం అడవికి వెళ్ళాడు. ఏనుగుల్ని పరిగెత్తించాడు. పులుల్ని వేటాడాడు. అరణ్యమంతా తిరిగ అలసిపోయాడు. అలసట తీర్చుకోవటానికి ఒక చెట్టు క్రింద విశ్రమించాడు. ఎక్కడనుండో మధుర పరిమళం ఒక్కసారిగా వచ్చి తాకింది. ఆ పరిమళం శ్రమను మరపించింది. ఏనాడు యమునారణ్యంలో ఇటువంటి మధుర పరిమళాలను అనుభవించి ఎరుగని శంతనుడు సువాసనలు వస్తున్న వైపుగా నడచివెళ్లి అక్కడొక సుందరిని చూచాడు. ఆమె వయ్యారంగా పడవ నడుపుతూ ఉంది. పడవ దగ్గరకు వెళ్లి ఆమెను నిశితంగా చూచాడు. ఆ సుందరి శరీరాన్నుండి వస్తున్న సుగంధ పరిమళం శంతనుడ్ని మత్తెక్కించింది. రాజభూషణాలతో ఉన్న శంతనుడ్ని చూచి నమస్కరించి నిల్చుందా యువతి. నేను ఈ దేశపు మహారాజుని. నీవెవరు? నేను దాసరాజు పెంపుడు కుమార్తెను. తండ్రి ఆజ్ఞతో ప్రతిఫలం ఆశించకుండా పడవమీద అందరినీ యమున దాటిస్తుంటాను. నా పేరు సత్యవతి అని చెప్పింది. సత్యవతి రూపసౌందర్యాలకు మోహితుడైన శంతనుడు దాసరాజు దగ్గరకు వెళ్ళాడు. మహారాజు రావటం చూచి పరిగెత్తుకుంటూ ఎదురువెళ్లి ఆహ్వానించాడు దాసరాజు. మహారాజా, మీరిక్కడికి రావటం మా జన్మ సుకృతం. ఏదైనా పనిమీద వచ్చి ఉంటే తెలియపరచండి. శరసవహించి చేస్తాను అని దాసరాజు శంతనుడి ముందు చేతులు కట్టుకుని నిలుచున్నాడు. దాసరాజా, కన్యార్థినే వచ్చాను. నీ కూతురు సత్యవతిని పెళ్లి చేసుకోవాలన్న కోరికతో ఉన్నాను. ఏమంటావు? నాకుతురు మీ భార్య కావటమంటే మావంశమే ధన్యం అవుతుంది. ఇది నాకుతురు చేసుకున్న పూర్వజన్మ పుణ్యఫలం. అయితే అంగీకారమే కదా. మహారాజా, మీరనుకుంటున్నట్లు సత్యవతి నా కన్న కూతురు కాదు. చేపరూపంలో ఉన్న ఒక దేవత నాకు ఇద్దరు పిల్లల్ని ఇచ్చింది. ఆ ఇద్దరిలో ఒకరు మగబిడ్డ, ఒకరు ఆడబిడ్డ. మగబిడ్డని మత్స్యదేశపు రాజుకి బహుమానంగా ఇచ్చాను. ఈ ఆడబిడ్డని నేను పెంచుకుంటున్నాను. దేవతా ప్రసాదమై దొరికిన ఈ బిడ్డను నా ప్రాణాలకన్నా గొప్పగా పెంచుకుంటున్నాను. మహారాజా, ఈ చిన్నది మా దేవత. నేను కూడా ప్రాణ సమానంగానే చూచుకుంటాను. దాసరాజు ఆలోచించాడు. తనకుతానుగా వచ్చిన ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలనుకున్నాడు. మనసు దురాశకు లోబడింది. అవకాశం జారిపోయినా అదృష్టం తీరిపోయినా తిరిగరావనుకున్నాడు. మహారాజా, సత్యవతిని మీరు భార్యగా పొందాలంటే నాదొక చిన్న షరతు. ఏమిటది దాసరాజా? సత్యవతికి మీకు పుట్టిన పిల్లలకే మీ రాజ్యపు సింహాసన వారసత్వం దక్కాలి. సత్యవతి సంతానమే ఈ రాజ్యాన్ని పరిపాలించాలి. ఇందుకు మీకంగీకారమైతేనే సత్యవతి మీ స్వంతం అవుతుంది.
శంతనుడు దాసరాజు కోరిక వినగానే మారుమాట్లాకుండా లేచివచ్చాడు. మహావీరుడు, ధర్మమూర్తి అయిన దేవవ్రతునికి అన్యాయం చేయటం తండ్రిగా తనకు తగనపని. దేవవ్రతునంతటి మహావీరుని చేతిలో ఈ హస్తినాపురం సుభిక్షంగా ఉంటుంది. ఇప్పటికే యువరాజుగా అందరి అభిమానాలను అందుకొన్నాడు. ఈ మహాసామ్రాజ్యానికి దేవవ్రతుడే రాజు కావాలి అని ఈ విధంగా ఆలోచించుకుంటూ శంతనుడు అంతఃపురం చేరుకున్నాడు. కాని సత్యవతి రూపం శంతనుడి గుండెలో అలాగే నిలచిపోయింది. కళ్ళు మూసినా తెరచినా సత్యవతి రూపమే కనబడుతూ శంతనుడిని పిచ్చివాడ్ని చేసింది. వేటకు వెళ్లటం మానుకున్నాడు. నిద్రాభోజనాలకు దూరమయ్యాడు. కొలువుకుటానికి వచ్చినా ఎప్పుడూ పరధ్యానంగానే ఉంటున్నాడు. శంతనుడి ప్రవర్తనలోని మార్పుని చూసి మంత్రులందరూ తకమకపడ్డారు. కారణం తెలియక చేతులు వత్తుకొన్నారు. చివరికి దేవవ్రతునికి తెలియపరచకుండా ఊరుకోలేకపోయారు. శంతన మహారాజు వేటకెళ్లినప్పుడు యమునానదిలో పడవ నడుపుతున్న సత్యవతిని చూడటం, ఆమెను మోహించటం, వివాహార్థయే దాసరాజును అర్థించటం, దాసరాజు సత్యవతి సంతానానికే రాజ్యం దక్కాలని షరతు విధించటం, దాసరాజు షరతును శంతనుడు అంగీకరించకపోవటం, ఈ విషయమంతా పూసగుచ్చినట్టుగా దేవవ్రతునికి తెలియవరచారు మంత్రులు. తండ్రి మనోవేదనకు తానే కారణమని, తండ్రి సుఖాలకు తానే అడ్డంకి అయ్యానని దేవవ్రతుడు బాధపడ్డాడు. ఆ రాత్రంతా నిద్రలేకుండానే గడిపాడు. ఎలాగైనా దాసరాజపుత్రిని తండ్రి వద్దకు చేర్చాలనుకొన్నాడు. అంతలో తెల్లవారింది. అంతఃపురం ఆప్త మంత్రులను సమావేశపరచి తన ఆలోచనలను వారితో చర్చించాడు దేవవ్రతుడు. వెంటనే రథాలను సిద్ధం చేయించాడు. తండ్రికి తెలియకుండానే దాసదాసీజనాల్ని, వేద పురోహితుల్ని వెంటపెట్టుకుని యమునా తీరంలోని దాసరాజు గృహానికి వెళ్లాడు. ఎప్పటిలాగే దాసరాజు తన షరత్తుని దేవవ్రతునికి విన్నవించాడు. తన ఒప్పందానికి అంగీకరిస్తేనే వివాహం జరుగుతుందన్నాడు. దాసరాజా, నీవు దురాశాపరుడవని నేను భావించటం లేదు. నీవు కోరుకున్న నియమ ప్రకారమే నాకు సంక్రమించవలసిన ఈ హస్తినాపుర సింహాసనాన్ని నేను వదులుకొంటున్నాను. నా తండ్రిగారి సుఖం కన్నా నాకు సింహాసనాధికారం గొప్పది కాదు అన్నాడు దేవవ్రతుడు. నిజంగానా యువరాజా? సూర్యచంద్రుల సాక్షిగా నిజం. అయితే నాకు ఇంకొక అనుమానం ఉంది. ఏమిటది? తండ్రి మీదున్న మమకారంతో నీవు రాజ్యాన్ని వదులుకున్నావు. కాని రేపు నీకు పుట్టబోయే పిల్లలు నీలాగ రాజ్యాధికారాన్ని వదులుకోరు కదా. అప్పుడేం చేయాలి? ఒక్క నిమిషం మాత్రమే ఆలోచించాడు దేవవ్రతుడు. సరే, అలాగైతే నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను విను. పంచభూతాల సాక్షిగా, అష్టదిక్కుల సాక్షిగా, సూర్యచంద్రుల సాక్షిగా, సమస్త ప్రాణికోటి సాక్షిగా, సర్వదేవతల సాక్షిగా, ఈ హస్తినాపుర ప్రజల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈనాటి నుండి హస్తినాపుర సింహాసనాధికారాన్ని వదులుకోవటమే కాదు, ఆజన్మ పర్యంతము అకళంక బ్రహ్మచారినై జీవిస్తాను. ఈ నా ప్రతిజ్ఞకు సమస్త ప్రకృతియే సాక్షి అని శపథం చేశాడు దేవవ్రతుడు. అప్పుడు ఆకాశం నుండి భీష్మ, భీష్మ, భీష్మ అనే శబ్దం వినపడింది. దేవతలు పుష్పవర్షం కురిపించారు. దేవవ్రతుని పితృభక్తికి పృథ్వీయే పులకరించిపోయింది. దాసరాజు అనుమతితో సత్యవతీదేవిని సగౌరవంగా తీసుకొనివచ్చి తండ్రిగారి ముందు నిలబెట్టి తాను దూరంగా చేతులు కట్టుకొని నిలబడ్డాడు దేవవ్రతుడు. విషయం తెలుసుకున్న శంతన మహారాజు దేవవ్రతుని పితృభక్తికి చలించిపోయాడు. క్షణికమైన నా కోరిక ఈ ధీమంత పుత్రుని జీవితాన్నే పణంగా తీసుకొందని ఖిన్నుడయ్యాడు. కన్నీళ్లతో దేవవ్రతుని గాఢంగా, అతిగాఢంగా కౌగలించుకొన్నాడు. దేవవ్రత, కన్న తండ్రి సుఖం కోసం నీ జీవితాన్నే బాధాతప్తం చేసుకున్నావు కదయ్యా. నీకు తండ్రినై నేను చరితార్థుడ్ని అయ్యాను. నీవల్ల కురువంశమే పావనమైపోయిందయ్యా. నీ అమేయమైన పితృభక్తికి పులకించిపోయాను. నీకేం కావాలో కోరుకో అన్నాడు శంతనుడు. మీరు సంతోషంగా ఉండటం కన్నా నాకేం కావాలి తండ్రి, ఇంతటి పవిత్రుడవు కాబట్టే గంగా గర్భాన పుట్టావు. నీ మహాత్యాగానికి ప్రతిఫలంగా నీకొక వరమిస్తున్నాను. ఇచ్ఛామరణశక్తి నీకు ప్రసాదిస్తున్నాను. నీవు కోరుకున్నప్పుడే నీకు మరణం కలుగుతుంది. యముడు ఎదురుగా నిలుచున్న నిన్ను చంపలేడు అనివరమిచ్చి దీవించాడు శంతనుడు. వినయంగా పాదాభివందనం చేశాడు దేవవ్రతుడు. ఒక శుభముహూర్తాన సత్యవతి శంతనుల వివాహం తానే దగ్గరుండి జరిపించాడు. వివాహానికి వచ్చిన దేవమునులందరూ దేవవ్రతుని పితృన భక్తిని పొగడుతూ ఇకనుండి భీష్ముడనే పేరుతో కీర్తి పొందు అని దీవించారు. ఆనాటి నుండి దేవవ్రతునికి భీష్మ అన్న పేరు స్థిరమైపోయింది. ఏ యుగంలోనూ ఏ కొడుకు చేయని త్యాగాన్ని చేసిన భీష్ముడు పితృభక్తికి ఉదాహరణగా అజరామరమై నిలచిపోయాడు. శంతనునికి సత్యవతి వల్ల చిత్రాంగదుడు, విచిత్రవీరుడు అనే ఇద్దరు పిల్లలు పుట్టారు. చిత్రాంగద విచిత్ర వీరులు యౌవనదశలో కాలుపెడుతుండగానే శంతనుడు మంచం పట్టాడు. ఇద్దరు కొడుకుల్ని సత్యవతిదేవిని భీష్మునికి అప్పగించి ఇహలోకాన్ని వదలి పరలోకగతుడయ్యాడు శంతనుడు. భీష్ముడే శంతనుని పరలోక క్రియలు నిర్వర్తించాడు. పెద్ద తమ్ముడు చిత్రాంగదుడ్ని హస్తినాపుర సామ్రాజ్యవారసుడిగా చేసి తాను సేవకుడిగా మాత్రమే రాజ్య వ్యవహారాలను చూస్తున్నాడు. భీష్ముని శౌర్యపరాక్రమాలు తెలిసిన పరరాజులు హస్తినాపుర సామ్రాజ్యం వంక కన్నెత్తిచుచేవారు కాదు. చిత్రాంగదుడు పెద్దవాడైన తరువాత ఒకసారి తన పేరునే కలిగన చిత్రాంగదుడు అనే గంధర్వునితో యుద్ధానికి దిగాడు. ఇది అకారణంగా జరిగిన యుద్ధం. ఇద్దరు చిత్రాంగదులు ఉండకూడదు, మనిద్దరిలో ఎవరో ఒకరు పేరు మార్చుకోవలసిందేనని ఇద్దరూ పట్టుదలలకు దిగా యుద్ధం చేశారు. ఈ యుద్ధం కురుక్షేత్ర మైదానంలో జరిగిన మొదటి యుద్ధం. చిత్రాంగద గంధర్వుని చేతిలో శంతనుని పెద్ద కొడుకు చిత్రాంగదుడు హతుడయ్యాడు. చిత్రాంగదుని మరణానంతరం విచిత్ర వీరుడ్ని హస్తినాపుర సామ్రాజ్యానికి పట్టాభిషిక్తుడ్ని చేశాడు భీష్ముడు. తరువాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి.